హాయ్ ఫ్రెండ్స్, హలో. మరొక లాంగ్ వీడియోతో మీ ముందుకు మీ హేమ గారు. అందరూ బాగుండాలి, అందులో మా ఫ్యామిలీ ఉండాలి. జై శ్రీరామ్ అండి. నా ఛానల్ ద్వారా నేను ఒక్కటైతే చెప్పగలనండి, టపాసులు, దీపావళి టపాసులు కాల్చేటప్పుడు చాలా జాగ్రత్త అండి. రాత్రి అయితే నాకు చెయ్యి కాలి చాలా నొప్పి అనిపించిందండి. అదే చిన్నపిల్లలైతే తట్టుకోలేరేమో. జాగ్రత్త అండి. మీరు టపాసులు కాల్చేటప్పుడు చాలా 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 జాగ్రత్తగా, చిన్నపిల్లలు జాగ్రత్త, మీరు దూరంగా ఉండి కాల్చండి ప్లీజ్ అండి. అలానే ఈ దీపావళి మన జీవితాల్లో అత్యంత వెలుగు ఇవ్వాలని మనసారా నేను కోరుకుంటూ మన ఛానల్ సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. మరొక్కసారి దీపావళి శుభాకాంక్షలు. అట్లానే అందరూ బాగుండాలి, అందులో మా ఫ్యామిలీ ఉండాలి. ఇంకా విషయం ఇంకా మన వీడియోలోకి వస్తే అసలు విషయం ఏమిటంటే, దీపావళి అంటే నరకాసురుడు వధించిన రోజండి. అందుకని మనం నరక చతుర్దశి అంటే నరకాసుని వధించిన రోజు. దీపావళి అంటే మనం నరకాసురుడు మనం రాక్షసుడు వెళ్ళిపోయాడు, మనం హ్యాపీగా దీపావళి చేసుకుంటున్నామని. కానీ దీపాల వెలుగులు, ఆ దీపాల వెలుగులు ఎలా అంటే దీపారాధనతోనే చీకటి అనే చీకటిని పారద్రోలి వెలుగులు నింపే దీపావళి మన జీవితాల్లో అత్యంత వెలుగుల్ని తేవాలని నేను కూడా మనసారా కోరుకుంటూ నా ఛానల్ ద్వారా మరొకసారి పేరు పేరున ధన్యవాదాలండి. మీ సపోర్ట్ చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు వీడియోస్. మీ అందరి సపోర్ట్ వల్లే నేను ఇంత దూరం రాగలిగానండి. ఇంకా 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 వీడియో చేయాలంటే మీ అందరూ మంచి మనసుతో మంచిగా కామెంట్స్ ఇస్తూ మంచిగా సపోర్ట్ చేస్తూ ఉంటే ఇంకా నేను ఒక వీడియో చేయడానికి నాకు ఇంట్రెస్ట్ అనేది వస్తుందండి. మీ అందరి సపోర్ట్ వల్లే నేను ఇంత దూరం రాగలిగానండి. టిక్టాక్ నుంచి ఇప్పటి వరకు మీ అందరి సపోర్టు, సహకారాలు, మేమున్నామనే ధైర్యం నాకు ఇంతటి ఇంత దూరం రావడానికి మీ అందరి కారణం అండి. మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఒకరి పేరు చెప్పలేను కదండి, అందుకని అందరికీ నా వీడియో సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. జాగ్రత్త అండి. టపాసులు కాల్చేటప్పుడు మాత్రం దూరంగా ఉండి చాలా జాగ్రత్త. ఎవరు కూడా ఏ హాని జరగకుండా. రాత్రి నాకే చెయ్యి అంటుకుందండి, ఎంత నొప్పి అనిపించిందో నాకు తెలుసండి. అందుకే జీవితంలో ఏమంటారు, అనుభవంతో చెప్పే వారి మాటలు వినాలండి. అలానే నా వీడియో సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.